అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ప్రమాదంపై బోదవాడ గ్రామస్తులు ఆదివారం రాత్రి ఆగ్రహంతో కంపెనీలోకి దూసుకెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు వారిని నిలువరించారు. గ్రామానికి చెందిన వెంకటేష్ మృతి చెందడంతో వారి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. బాధితుల కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద సంఖ్యలో వచ్చి కర్మాగారం పైకి రాళ్లు విసిరారు. పెట్రోల్ డబ్బాలు తీసుకుని లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇంతలో ఓ వ్యక్తి సెక్యూరిటీ పోస్టుపై పెట్రోలు చల్లి నిప్పంటించాడు. తమకు న్యాయం చేయాలని మృతుడు వెంకటేష్ భార్య, కుమార్తె గేటు వద్దకు విలపిస్తూ వచ్చారు. మృతుల సంఖ్య పెరిగితే గ్రామంలో మరింత ఉద్రిక్తత నెలకొనే పరిస్థితులు ఉండటంతో అదనపు బలగాలను తరలించారు. గ్రామీణ డీసీపీ శ్రీనివాసరావు, నందిగామ ఏసీపీ రవికిరణ్ అక్కడే మకాం వేసి పర్యవేక్షిస్తున్నారు. జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ఆదివారం రాత్రి బూదవాడ చేరుకుని గ్రామస్తులతో చర్చించారు. మృతుని, క్షతగాత్రుల కుటుంబాలకు పరిహారం వచ్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
జరగరా జరగరా జరగరా. అది అట్లా అట్లా ఎట్లా మాట్లాడు సార్. మీరు ఆ అమ్మాయిని చూసినా మీరు జాలి పడాలి సార్. మీరు న్యాయం చేయాలి. ఇప్పుడు మీరు న్యాయం చేయాలి. ఆ చిన్నపిల్ల ఆవేదన చూసినా మీరు చేయాలి.
ప్రమాదంలో మరి 16 మంది హాస్పిటల్లో, కొంతమంది ఆంధ్ర హాస్పిటల్, కొంతమంది మణిపాల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. దాంట్లో ఒకతను ఆవుల వెంకటేశ్వర చనిపోవడం జరిగింది. ఈ విషయం మీద ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఆ ప్రభుత్వ ఆ యొక్క ప్రజలు ఎవరైతే నష్టపోయారో ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఆదుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కార్యకర్త సహాయ నిధి కూడా సహాయం చేస్తాం. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా చెప్పి ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటూ, వైద్యపరంగా అటు మేనేజ్మెంట్ తో పాటు ప్రభుత్వం కూడా ఎవరైతే హాస్పిటల్ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా వైద్యం అందజేయడం, జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా జిల్లా యొక్క సిపి గారు కూడా అందరూ కూడా వైద్య అధికారులు అక్కడే ఉన్నారు. మేము కూడా Andhra hospital, Manipal hospital visit చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వైద్యం చేయడం, నష్టపోయిన చనిపోయిన వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను.